చేస్తున్నాము. ఈరోజు మనం అలానే పాత్రికేయ మిత్రులు, యూట్యూబ్ మీడియా సభ్యులు, అటు పలమనేరు, కర్ణాటక సంబంధించిన వారందరికీ సాదర సేవారత్న అవార్డుతో అన్నగారిని గౌరవించడం జరిగింది. అలానే అన్నగారు యొక్క సేవకు గాను, చేసిన సేవలకు గాను అన్నగారికి డాక్టరేట్ కూడా లభించింది. అన్నగారు ఇలా ఎన్నో డాక్టరేట్లు, ఎన్నో గౌరవాలు స్వీకరించాల్సిందిగా కోరుకుంటూ, ఆ తిరుపతి గంగమ్మ ఆశీస్సులు ఎల్లవేళలా అన్నగారి పైన ఉండాలని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను. తరువాత శ్రీధర్ అన్న గారు మాట్లాడతారు.
ఇక్కడ విచ్చేసిన మా గంటావూరు కుటుంబ సభ్యులందరికీ నా యొక్క నమస్కారాలు. ఎందుకంటే నేను కొత్త పరిచయం అవసరం లేదు, నేను ఈ ఊర్లో పుట్టి పెరిగినోడే. కానీ మా తమ్మునికి ఈరోజు ఈ అవార్డు రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే అతని సేవాభావంతో మన గంగమ్మ గుడిని ఈ పలమనేరులో అత్యంత వైభవంగా గంటావూరులో వచ్చేసి బీసీ కాలనీలో ఇంత బాగా అలంకరించాడు. ఆయమ్మకే వన్నె తెచ్చాడు. ఎందుకంటే ఆయమ్మ ఆశీస్సులు వాళ్ళ భార్యాభర్తలకు ఎప్పుడు ఉంటుందనేసి ఆ భగవంతుని సాక్షిగా కోరుకుంటున్నాను. తరఫున కావచ్చు, సగం రాత్రి అయినా కూడా నేను ఎల్లవేళలా వచ్చేసి ఆయన తోడుంటాననేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే మురుగన్న వచ్చేసి మంచి కార్యక్రమాలు చేస్తున్నాడు. మంచి కార్యక్రమాలు చేసి.